ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఘోర విషాదం, నూట తొంభై తొమ్మిది మంది కన్నుమూత. అసలు ఏం జరిగింది, ఎక్కడ అని వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఋతుపవనాల కారణంగా ఈ సంవత్సరం అనేక రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. దీంతో అనేక ప్రాంతాల్లో భారీ వరదలు రావడంతో పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోగా కోట్లలో ఆస్తి నష్టం జరిగింది. అలాగే ప్రధాన రహదారులు సైతం వరదల కారణంగా కొట్టుకుని పోయాయి. ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్లోని ఋతుపవనాల ఉగ్రత కారణంగా నూట తొంభై తొమ్మిది మంది మరణించినట్లు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ సంవత్సరం జూన్ నుంచి ఆగస్టు ఆరు వరకు కేవలం పదిహేను పదహారు రోజుల్లో ఈ యొక్క వర్షాకాలంలో హిమాచల్ ప్రదేశ్లో మొత్తం నూట తొంభై తొమ్మిది మంది చనిపోయారని, అలాగే ఒక వెయ్యి తొమ్మిది వందల ఐదు కోట్లకు పైగా భారీ నష్టం వాటిల్లిందని రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ అయితే నివేదిక తెలిపింది. ఇక కొండ చర్యలు విరిగిపడటం, ఆకస్మిక వరదలు, మేఘావృతాలు, విద్యుత్ షాకుల వంటి వర్ష సంబంధిత విపత్తుల కారణంగా నూట ఎనిమిది మంది మరణించారని ఎస్డిఎంఏ తెలిపింది. అదే సమయంలో రోడ్డు ప్రమాదాల్లో అదనంగా తొంభై ఒక్క మంది మరణించారు. ఇక మౌలిక సదుపాయాలకు అంతరాయం కలగకుండా అంతరాయం కూడా ఆందోళనకరంగా ఉందని అయితే తెలిపింది. ఇదిలా ఉండగా ఆగస్టు పన్నెండు వరకు కూడా రాష్ట్రంలో మళ్ళీ భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ అయితే అంచనా వేస్తోంది. దీంతో అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం హిమాచల్ ప్రదేశ్లో చాలా చోట్ల హై అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. సో ఆగస్టు పదిహేను వరకు కూడా పన్నెండు వరకు కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు.